నమస్కారం అండి రైతుల సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు వచ్చేసి కర్నూలు జిల్లా తుగ్గలి మండలం హుస్సేనాపురం గ్రామం దగ్గర ఉన్నామండి. ఇప్పుడు పగిరాయి కొత్తూరు దగ్గర మనం మిరపకైతే మందులు వేయడం జరిగిందండి. ఇది అమూల్య సీడు మందులు అయితే ఇవ్వడం జరిగింది. రైతుకి. మన దగ్గర ఉన్న నెట్సర్ఫ్ వారి స్టిమ్రిచ్ లార్విసైడ్ కొట్టడం జరిగింది. చెట్టు అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. పైరు మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. కొమ్మ పగలడం కానీ పూత కానీ సైజు కానీ ఎక్సలెంట్ వచ్చిందండి. చూడండి ఒకసారి రైతు మనతోనే ఇక్కడ ఉన్నారు. రైతుతో మాట్లాడండి కొద్దిగా. చెప్పు జమీర్, నువ్వు ఎన్ని రోజులు కొట్టినావు?
ఇది బాగా పని చేస్తుంది.
నువ్వు ఎన్ని రోజుల కింద కొట్టినావు?
5 రోజుల కింద కొట్టినా.
5 రోజుల కింద కొట్టినావు. ఎట్లుంది మరి పైరు?
బాగుంది.
ఏ మందులు వాడినావు?
సింక్రీజ్
లార్విసైడ్ బాగా అద్భుతంగా వచ్చింది.
లార్విసైడ్ బాగుంది, బాగా అద్భుతంగా వచ్చింది.
నువ్వు 10 మంది చెప్తావు కదా నువ్వు కూడా నా తోట బాగుందని.
బాగా చెప్పాలి 10 మందికి. ముడత పోయింది, కొమ్మలు బాగా పగులుతున్నాయి. చెట్టు లేకుంటే చిన్నగా ఉన్న చెట్టు కొమ్మలు బాగా పగులుతున్నాయి. పురుగు కూడా పోయింది, బాగుంది.
నీకు సమస్య ఏదైనా ఉంది ఇప్పుడు? ఇప్పుడు మా మందు కొట్టినాక ఏ సమస్య అనేది లేదు కదా?
లేదు లేదు, సమస్య లేదు.
చాలా మొక్క అయితే అద్భుతంగా వచ్చింది.
బాగుంది చెట్టు.
సరే.
दो लिम्बा लेके बगीट लगा खाली वो काट काट के लींबू बीच में क्लीन करके वो भी ड्रम भी अच्छा गोल लगा, 2-3 दफा लगा हमारे दो।